ఎవడురా పేదవాడు, ఎక్కడరా వెనుకబడతనం, ఎందుకురా ఈ దోపిడీ, ఎందుకురా ఈ పీడన? పరపీడన నుండి పరాయణ నుండి బ్రిటిష్ వాళ్లను మెడలు వంచిన భగత్ సింగ్ కనిపించలేదా? ఉరితాళ్లను ముద్దాడిన రాజగురు సుఖదేవులు కనిపించలేదా? ఉరి కంబాలను ఒక వరంలాగా ముద్దాడిన రాజగురు సుఖ్దేవ్, భగత్ సింగుల ఆశయాలు మర్చిపోయారా? ఎందుకు నిద్రపోతున్నారు? భరత జాతి మీరు భగత్ సింగులను మర్చిపోయారా? భరత జాతి బిడ్డలారా, భగత్ సింగ్ ఆశయాలు మరిచారా? భరత జాతి బిడ్డలారా, భగత్ సింగ్ ఉరికంబాన్ని ఛేదించిన వీరుడని మర్చిపోయారా? పూలమాలలాగా ఉరికంబాన్నే ముద్దాడిన ఆ వీరుని మరణం మనలను కదిలించలేకపోయిందా? మనం కన్నీళ్లు తెప్పించలేకపోయినా కనీసం ఆ వీరుని ఆశయాలు తుదికంటు సాగించాలని ప్రజలు మేము కోరుతున్నాము. అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, భగత్ సింగ్ అయితేనేమి, ఎందరెందరో అమరవీరులు వారు దేశం కోసం ఆనాడు బ్రిటిషులతోటి పోరాడి వారి ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన ఆ వీర యోధులు, ఆ వీరులు మనకు కనిపించకపోవచ్చు. కానీ వారి ఆశలు, ఆశయాలు ఇంకా మన గుండెల్లో రగులుతూనే ఉన్నాయి, పెనుమంటలై వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ సమాజం అసంతృప్తి నుంచి, దోపిడీ నుంచి, పీడ నుంచి ఇంకా ఇంకా ప్రజలు ఆర్తనాదాలు వినిపిస్తూనే ఉన్నాయి. భారతదేశం అంతా ఎక్కడ చూసినా ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఆకలితో అలమటించే వాళ్ళు, దోపిడీ పీడనలో బాధపడే వాళ్ళు ఎందరో ఎందరో, ఇంకా నిరుద్యోగ నిరాశ నిస్పృహలతోటి ఎంతోమంది బాధపడుతున్నారు. ఎంతోమంది ఆడబిడ్డలు అవమానాలకు గురవుతున్నారు, వేదనలకు గురవుతున్నారు, అత్యాచారాలకు గురవుతున్నారు. ఇంకో ఎంతోమంది ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా, మరింతో కొంతమంది బతుకు పోరాటంలో అలసిపోతూ, కుటుంబ బాధలతో అలసిపోతూ, ఎన్నో సమస్యలతో రగిలిపోతూ, ఎన్నో బాధలతోటి నలిగిపోతూ జీవోత్సవాలై బతుకుతున్నారు. భరత జాతి గుండెల్లో బాంబులై పేలండి. భరత జాతి గుండెలను నిండా ప్రేమించండి. భరత జాతి పుత్రులారా, భరత జాతిని గౌరవించండి. భారత వీరులుగా ఎలగండి. సమాజం హితం కోసం, సమాజ విలువల కోసం, మానవ విలువల కోసం ఎందరెందరో వారు విలువైన ప్రాణాలు తృణప్రాయంగా అర్పిస్తున్నారు. కనిపిస్తలేవా ఎర్రబావుట దగదగలు? వినిపించలేదా శంఖారావం? లేవండి. మళ్ళీ శ్రీశ్రీ ఉద్భవించాడు, మళ్ళీ మరో భగత్ సింగ్ ఉద్భవిస్తాడు, మరో సుభాష్ చంద్రబోస్ ఉద్భవిస్తాడు, మరో అల్లూరి సీతారామరాజు పౌరుషాగ్ని రగులుతుంది. ఎందరెందరో వీరుల, వీర వనితల, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ దేవుల శౌర్యాలు మళ్ళీ మళ్ళీ పుడతాయి. మళ్ళీ వీరులై శూరులై కనరంగమందు కదులుతారు. దరిద్రాన్ని పారదోలుతారు, దోపిడిని పారదోలుతారు, పీడనను పారదోలుతారు. సమాజంలో అసంతృప్తితో, అసంతోషంతో రగులుతున్న ప్రజలందరికీ కూడా ఇవే మా సందేశం. భరత జాతి పుత్రులారా, భరత జాతిని ప్రేమించే వాళ్ళ, భారతదేశాన్ని ప్రేమించే వాళ్ళు తప్పక ఈ సందేశం వినండి. మళ్ళీ మన రక్తాల్లో, నరనరాల్లో ఒక రక్తం ఉప్పొంగాలి.
దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళ త్యాగాలు మర్చిపోవద్దని మేము మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తున్నాము. భరత జాతి పుత్రులారా, భరత జాతి మా భరతమాత హితం కోసం, భరతమాతను విముక్తి చేయడం, బానిస సంఖ్యలను బంధనాలను తెంచడం కోసం మీ మీ విలువైన ప్రాణాలను అర్పించిన యోధులారా, మీకు మా వందనాలు. భరత జాతి బిడ్డలారా, మీకు మా లాల్ సలాములు, మా లాల్ సలాములు.